శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నేను మీ గుండెపూడి శివసుధీర్ శర్మ. ఈ నవరాత్రుల్లో రెండవ రోజు లలితా త్రిపుర సుందరి అమ్మవారు. లలితము అంటేనే దాంట్లోనే అర్థమవుతుంది ఎంత సౌమ్యమైనటువంటి స్వరూపమో. అలాగే మనకు ప్రతి మనిషిలో కూడాను మనకు తెలియకుండా కొన్ని లలిత కళలు ఉంటాయి, అవి మనకు తెలియవు. నిజంగా ఒక మాట చెప్పాలంటే ఎవరన్నా గుర్తిస్తేనో, లేదంటే చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రులు గుర్తించి వాటి పట్ల ప్రావీణ్యం కలగడానికి కావలసినటువంటి ఒక శిక్షణ ఇప్పించడము, ఇలాంటివి ఏమైనా చేస్తేనే చాలా మందికి తెలుస్తుంటాయి. కానీ ప్రతి మనిషిలో లలిత కళలు అనేటువంటిది ఏదో ఒక కళ తప్పనిసరిగా ఉంటుంది. ఏమి చేయలేని వాళ్ళు కనీసం మాట్లాడమైనా చేస్తుంటారు నాబోటి వాళ్ళకు కూడా. కాబట్టి లలిత అమ్మవారి అనుగ్రహం కలిగితే దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధి. లలితా సహస్రనామంలో ప్రతి నామం పరమ పవిత్రమైనటువంటి నామం. మనకు ఉండేటువంటి సకల కష్టాలకు నివారణ మార్గం ఏమిటి అంటే లలితా పరమేశ్వరి అమ్మవారు. ఈ లలితా అమ్మవారికి మరి ఏం నివేదన పెట్టాలి అంటే జద్ధన్నసక్త హృదయ శాకిని రూపధారిణి అని చెప్పి లలితా సహస్రనామంలో వస్తుంది. దధ్యన్నము అంటే పెరుగన్నము. లలిత అమ్మవారికి పెరుగన్నం అంటే చాలా ఇష్టం అంట. అలా రెండవ రోజు మనం లలిత అమ్మవారికి పూజ చేస్తాం.